క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ పత్రికలో ఒకే ఒక అధ్యాయం ఉన్నది కదా. అయితే ఈ పత్రిక యొక్క ముఖ్యాంశం ఏంటంటే, పౌలు ఫిలేమోనుకు ఈ ఉత్తరం రాస్తున్నప్పుడు ఒనేసిముకు సంబంధించిన అంశాన్ని సిఫారసు చేస్తూ ఫిలేమోనుకు ఈ ఉత్తరం రాస్తున్నాడు. అయితే ఈ అధ్యాయంలో ఈ రెండు క్యారెక్టర్స్ గురించి మనం కొద్దిగా ధ్యానం చేయాలి. ఒకటేమో ఫిలేమోను, రెండవదేమో ఒనేసిము. అయితే నేను ఒనేసిముతో ప్రారంభించడానికి ఇష్టపడుతున్నాను. ఒనేసిము ఇక్కడ ఒక బాండ్ సర్వెంట్గా ఉన్నాడు. ఫిలేమోను అనే ఒక ధనవంతుడైనటువంటి క్రైస్తవుని దగ్గర ఒనేసిము ఒక పనివాడిగా ఉన్నాడు. అయితే ఈ ఒనేసిము దాసుడుగా ఉన్నాడని పౌలు ఈ లేఖలో రాయడం మనం చూస్తున్నాం. అయితే ఈ ఒనేసిము ఫిలేమోనుకు ఏదో అన్యాయం చేసి లేదా మోసం చేసి అక్కడి నుంచి పారిపోయి అతడు చెరసాలలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. పట్టుబడ్డాడు, చెరసాలలో ఉన్నాడు. చెరసాల్లోనే పౌలుకు ఈ ఒనేసిము పరిచయం అయ్యాడు. ఈ అంశాన్ని పౌలే తన ఆ లేఖలో పొందుపరిచాడు. నా బంధకములలో నేను కనిన నా కుమారుడైన ఒనేసిము అంటాడు 10వ వచనంలో. ఇది చాలా అద్భుతకరమైన విషయం. క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిది అనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను అంటున్నాడు. ఇక్కడ ఒనేసిమును ఆ పౌలు నా బంధకములలో నేను కన్నాను అంటే తన సువార్త ప్రకటన ద్వారా ఒనేసిము మారు మనసు రక్షణ పొందాడు చెరసాలలో. అయితే తిరిగి ఒనేసిమును తన యజమాని దగ్గరికి పంపుతూ ఉన్నప్పుడు ఈ లేఖను ఒనేసిముతో ఇచ్చి పంపిస్తున్నాడు ఫిలేమోను దగ్గరికి. ఇదివరకే ఫిలేమోనుకు పౌలుకు మధ్యలో ఉన్న గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి ఆ సంబంధాన్ని బట్టి ఉత్తరం రాస్తున్నప్పుడు మనం చూస్తాం కదా, ప్రియుడు, జత పనివాడు అని సంబోధిస్తున్నాడు, స్నేహితుడు అని సంబోధిస్తున్నాడు. ఆ ఫిలేమోను తన ఇంట సంఘాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ మంచి సంబంధాన్ని బట్టి పౌలు ధైర్యంగా ఈ ఒనేసిమును ఫిలేమోను తన విన్నపం మూలంగా అంగీకరిస్తాడని నమ్మి అతన్ని పంపిస్తున్నాడు. ఇక్కడ ప్రాముఖ్యంగా ఒనేసిము గురించి కొన్ని విషయాలు నేను చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే అపోస్తులైన పౌలు యొక్క క్యారెక్టర్ మనకు బాగా తెలుసు. అతను ఎవరిని కూడా అంత ఈజీగా సర్టిఫై చేసేవాడు కాదు. లేశమైన అంశాన్ని ఉన్నది లేనట్టుగా మార్చేవాడు కాదు, ముఖస్థుతి చేసేవాడు కాదు, ఇతరుల మాటలకు ఉబ్బిపోయేవాడు కాదు. చాలా లేఖన అనుసారంగా కఠినమైన రీతిలో తను ఉండేవాడు, ఇది మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఒనేసిము ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వాడైనప్పటికీ కూడా ఇప్పుడు పౌలు సేవలో రక్షణ పొందిన ఇతడు పౌలు ద్వారా సాక్ష్యము చెప్పించుకునేంతగా మారిపోయాడు. ఇది ఒక అద్భుతం. పొరపాట్లు సహజంగా అందరూ చేస్తూ ఉంటారు. బైబిల్ అన్నట్టుగా అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు, దాచిపెట్టువాడు వర్ధిల్లడు కదా. అయితే ఒనేసిములో ఈ గొప్ప మార్పు పౌలు తన స్వహస్తాలతో రాస్తున్నాడు. ఇతడు ఒకప్పుడు దాసుడు, అయితే ఇప్పుడు దాసుని కంటే ఎక్కువగా సహోదరునిగా ఇతన్ని స్వీకరించమంటున్నాడు. ఎందుకంటే ఇతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడు, కానీ ఇప్పుడు నాకును నీకును ప్రయోజనకరమైన వాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వింటున్నారా? ఆయా సందర్భాల్లో గత పాపాన్ని బట్టి, గతంలో చేసినటువంటి ఆ జీవితాన్ని బట్టి అపవాదైన సాతాను నిన్ను కృంగదీస్తూ, నీతో నెగిటివ్గా మాట్లాడుతూ, నీ ఈ పూర్వపు దినాల్ని జ్ఞాపకం చేస్తూ, ఇక మీదట భవిష్యత్తులో నువ్వు విశ్వాసంలో ముందుకెళ్లకుండా ప్రయత్నాలు చేస్తుంటాడు. ఒనేసిము ఒక మంచి సాక్షిగా ఉన్నాడు. ఆ తప్పిదాల్ని మర్చిపోండి, వాటిని విడిచిపెట్టండి. ఒక పౌలు సాక్ష్యం చెప్పేంతగా ఏమంటాడు పౌలు? నా కుమారుడైన ఒనేసిము. అంత ఈజీగా ఆ కుమారుడు అని అనిపించుకోవటం కాదు కదా. అయితే ఆ స్థాయిలో ఒనేసిము ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. కొలస పత్రికలు కూడా 4వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తాం. ఆ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు నమ్మకమైన సహోదరుడైన ఒనేసిముని మీ దగ్గరికి పంపుతున్నాను అంటున్నాడు. నాకు ఫెయిత్ఫుల్ బ్రదర్ అంటాడు. అయితే ఈ పత్రికలో రెండు క్యారెక్టర్స్ ఒకదానితో ఒకటి చాలా పోటీ పడుతున్నాయి. ఫిలేమోను he was a rich Christian or believer. అయితే ఈ ఫిలేమోను కూడా ఒక అద్భుతకరమైనటువంటి క్యారెక్టర్ మనం చెప్పాలి. చూడండి, గతంలో మోసగించి పారిపోయినటువంటి ఒనేసిమును తిరిగి స్వీకరించడానికి అతడు పౌలు పంపిన ఉత్తరం ద్వారా ఒప్పించబడ్డాడు. సాధారణంగా మనం ఈ లోకంలో చూస్తుంటాం, ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఇలాంటి మోసం జరిగితే మధ్యవర్తిగా ఒకవేళ సేవకులుగా మనం వెళ్ళి మాట్లాడితే కొంతమంది అంటారు, వారి పట్ల మాకు ఏ ద్వేషము లేదు, కానీ మాకు మనసు విరిగిపోయింది, తిరిగి వారితో మేము కలవలేం, దయచేసి వారి గురించి అయితే మా దగ్గర ఇక మీద మీరు మాట్లాడొద్దు అని ఖండిస్తుంటారు. నిజంగా ఫిలేమోను కూడా పౌలుతో ఇలా మాట్లాడి ఉన్నా కూడా కాదనలేం. అందుకే పౌలు అంటాడు, బలవంతంగా కాక నీ ప్రేమ ద్వారా, నీ అనుమతితో అని కొన్ని మాటలు మనం చూస్తాం. ఇది ఒక అద్భుతకరమైన విషయం. అయితే ఫిలేమోను కూడా చాలా భక్తిపరుడు. మరి ఇతడు కూడా పౌలు ద్వారా సాక్ష్యం పొందినవాడు. ప్రత్యేకంగా ఇతని ప్రేమ గురించి పౌలు అంటాడు, నీ విశ్వాసము నీ ప్రేమ అందరి ఎడల వృద్ధి చెందుతూ అలా కనబడుతున్నప్పుడు మేము సంతోషిస్తున్నాం అంటున్నాడు. ఎఫెసీ 1:15లోను, కొలస్స 1:3-4లోను, తెస్సలోనిక పత్రికలో మొదటి పత్రిక 3:6లో అని ఇలాగా మనం చూస్తున్నప్పుడు విశ్వాసుల యొక్క ప్రేమ, వారి విశ్వాసము వృద్ధి పొందుతున్నప్పుడు అపోస్తులు సంతోషించినట్టుగా మనం చూస్తాం. అలాగే ఇక్కడ ఫిలేమోను విశ్వాసము దేవుని పట్ల మాత్రమే కాదు, విశ్వాసులందరి పట్ల వృద్ధి పొందుతుంది. తద్వారా మాకు గొప్ప ఆదరణ కలుగుతుంది అంటున్నాడు పౌలు. ఒక అపోస్తుని ద్వారా సిఫారసు చేసుకునేంత స్థాయిలో ఒనేసిము మారాడు. పౌలు యొక్క ఉత్తరం తీసుకుని ఒక మోసం చేసి తప్పిదం చేసి పారిపోయి తిరిగి వచ్చినటువంటి ఒక సర్వెంట్ని అంతకు మించి స్నేహితుడిగా అంగీకరించాడు ఫిలేమోన్. ఇక్కడ నాకు ఒక ఉదాహరణ జ్ఞాపకం వస్తుంది. నా జీవితంలో జరిగిన ఒక రియల్ స్టోరీ నేను మీకు చెబుతాను. చాలా సంవత్సరాల క్రితం నా ప్రారంభపు సేవ దినాల్లో, మేబీ ఒక 16-18 సంవత్సరాల వెనుక చాలా యవనస్తునిగా ఉన్నాను. ప్రారంభపు దినాలవి. ఆ సేవ ఎంతో గంభీరంగా జరుగుతుంది. మేమున్న ప్రాంతంలో ఒక 2 వీధుల అవతల ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక తల్లిగారు నా బోధ విని, మాసపత్రికలు చదివి ఇతరుల ద్వారా తెలుసుకొని నన్ను తన ఇంటికి పిలిపించారు. ఆ విధంగా వారితో నాకు పరిచయం ఏర్పడింది. చక్కగా వాళ్ళు కొన్ని దినాలు మమ్మల్ని పరిశీలన చేశారు. నా పైన పరిచర్య పైన వారికి నమ్మకం కలిగిన తర్వాత ఒక రోజున ఒక అంశాన్ని నా ముందు పెట్టారు ఆ తల్లిగారు. ఏంటంటే తనకు వివాహం కాలేదు, అప్పటికే 70 years above ఉంది ఆమె వయసు. చాలా ఆస్తులు ఆమెకు ఉన్నాయి. ఒక 2-3 ఇల్లులు ఉన్నాయి, కొంత పొలం ఉంది, కొంత బ్యాంకులో ధనం ఉంది. ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ గనక. అయితే ఆమె మాట్లాడుతూ, మరి నాకెవరు లేరు, ఈ ప్రాపర్టీ అంతా కూడా వ్యర్థం కాకుండా మీరు బహుగా ప్రయాసపడుతున్నారు కనుక ఇదంతా మీరు తీసుకోండి, మీ సేవ కోసం మీరు వాడండి అని ఆమె నా ముందు ఒక అంశాన్ని పెట్టారు. ఇది చాలా భారం అనిపించింది నాకు, ఎందుకంటే చాలా యంగ్ ఏజ్లో ఉన్నాను. ఆ ప్రాపర్టీ చూస్తే దాదాపుగా 16-18 సంవత్సరాల క్రితమే కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీ. అయితే ఆమె అంటుంది, సంఘం ఎదుట పెద్దల్ని పిలిచి, లాయర్స్ని పిలిచి చాలా హుందాగా నేను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను, మీకు ఏది ఇబ్బంది లేకుండా అని ఆమె కూడా నాకు మాట ఇచ్చారు. ఈ విషయాన్ని నేను ప్రార్థించాను కొంతకాలం. అయితే ఈ సమయంలో నాకు ఒక తెలిసిన అంశం ఏంటంటే, ఆమెకు ఒక చెల్లి ఉన్నారు, ఆమె వివాహం చేసుకుంది. అయితే ఎక్కడో దూర ప్రాంతంలో ఆమె నివసిస్తుంది. ఈ సహోదరికి ఆమెకు మరి అనేక సంవత్సరాలుగా ఏదో కారణాలను బట్టి వారికి మాటలు లేవు. అయితే ప్రాపర్టీ అంతా ఈమెదే, కానీ ఒక చెల్లి అయితే ఉంది అని నాకు చెప్పారు. నేను ఈ అంశాన్ని సాధారణంగా ఆమె దగ్గర లేవనెత్తాను. మీకు చెల్లి ఉందని నేను విన్నాను, మరి ప్రాపర్టీ అంతా మీది అయినప్పటికీ మీ సొంత చెల్లి ఉన్నప్పుడు ఆమెను ప్రేమించండి, క్షమించండి, ఏదైనా పొరపాటు చేస్తే పిలిపించండి, ఆమెకు కొంత ఆస్తిలో భాగం ఇవ్వండి, ఆ తర్వాత మిగిలింది మీరు మా సేవకు రాసిచ్చినా పర్లేదు అన్నట్టుగా నేను మాట్లాడాను. ఈ అంశం ఎప్పుడైతే ఆమె వినిందో చాలా సీరియస్ అయిపోయి నాతో కూడా మాట్లాడడం ఆమె మానేసి, ఈ అంశం మీరు మాతో మాట్లాడితే ఇక ఎప్పుడూ నా దగ్గర ఆ ప్రస్తావన ఎత్తొద్దు అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. క్రైస్తవులుగా మనము క్షమాపణ గుణాన్ని కలిగి ఉండకపోతే ప్రేమకు ప్రతిరూపమైనటువంటి క్రైస్తవ్యాన్ని మనం ఎగతాళి చేసిన వారం అవుతాం కదా అని నాకు మనసు, ఒకవైపు నా సేవలు కష్టపడుతున్నాను, కనీసం రెంటింట్లో ఉన్నాను, మరి చాలా ఇబ్బందుల మధ్య నేను ఉన్నాను, మరొక వైపున మరి ఎంతో విలువైనటువంటి ప్రాపర్టీ, ఒకవేళ దేవుడే దీన్ని సిద్ధపరిచాడు అన్న తలంపు ఒక పక్కన వస్తుంది, ఇది ఆశీర్వాదం. కానీ మరి ఆ అంశం నాకు తెలియకుంటే నా హృదయంలో ఈ దోషారోపణ ఉండేది కాదేమో. కానీ నేను అన్నాను, మీరు ఆమెను క్షమించి అలా పిలవకపోతే మరి నాకు అవసరం లేదని చెప్పాను. ఆమె ఆ సహోదరి గురించి మాట్లాడితే మీరు నాకు ఎప్పుడూ ఆ విషయం మాట్లాడొద్దన్నారు. ఆమె మరణ పర్యంతం నేను ఆమె మొహం చూడలేదు, ఆమె నా మొహం చూడలేదు. క్షమించలేని, ప్రేమ లేని ఒకే ఒక కారణాన్ని బట్టి అన్ని కోట్ల ప్రాపర్టీ నేను పోగొట్టుకున్నాను. దేవుడే దీనికి సాక్షి, నాతో ఉన్న కొంతమంది పెద్దలే సాక్షి. అయితే ఇప్పుడు ఎందుకు నాకు ఈ విషయం జ్ఞాపకం వచ్చింది అనుకుంటున్నారా? తన ఇంట్లో పనివాడు మోసం చేసి పారిపోయాడు. తిరిగి మార్పు చెంది వచ్చినప్పుడు అతన్ని అంగీకరించడానికి ఫిలేమోనుకు మనసుంది. సొంత తమ్ముడు కాదు, రక్త సంబంధి కాదు. పౌలు యొక్క సిఫారసును బట్టి అతడు అతన్ని క్షమించగలిగాడు. ఇప్పుడు దేవుని బిడ్డలుగా మనలో క్షమాపణ, ప్రేమ లేకపోతే ఏం చేసినా కూడా మనం వ్యర్థమే కదా. నేను చివరిగా మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ ఒనేసిము లాంటి అనుభవంలో ఉన్నారా, అతిక్రమాన్ని విడిచిపెట్టండి, పశ్చాత్తపడండి, మారు మనసు పొందండి. ఒనేసిము లాంటి గొప్ప సాక్ష్యాన్ని సేవలో అనేకులకు ప్రయోజనకరంగా మార్చబడేట్టుగా సిద్ధపడండి. లేదా ఫిలేమోన్ లాగా ఉన్నారా, ఎవరైనా మిమ్మల్ని మోసగించారా, క్షమించేయండి. జీవితకాలం దాన్ని పట్టుకోకుండా మరి క్షమించేయండి, వదిలిపెట్టండి, క్రీస్తు యొక్క నియమాన్ని కొనసాగించండి. అలా జీవితంలో కలిగినటువంటి గాయాలతోనే జీవితాన్ని కొనసాగించకుండా ఈ రెండు అద్భుతకరమైన అనుభవాల గుండా నడిపించినట్లుగా ప్రభువు యొక్క కృప కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా ఫిలేమోను అలాగే ఓనేసిము ఈ పత్రికలో ఇద్దరు అద్భుతకరమైన క్యారెక్టర్స్గా మా ముందు ఉన్నారు. ప్రభువా, మరి ఒనేసిము తను నిష్ప్రయోజనమైన వాడు, కానీ ఇప్పుడైతే ప్రాఫిటబుల్, చాలా ప్రయోజనకరంగా మార్పు చెందాడు. అలాగే ఫిలేమోను కూడా ప్రభువా తనకు మోసగించబడిన లేదా నష్టపరిచిన ఒనేసిమును క్షమించి చేర్చుకోగలిగాడు. ఈ విధమైన క్రైస్తవ జీవితంలో ఈ చక్కటి అనుభవాల గుండా మేము నడిపించమన్నట్లుగా మాకు సహాయం చేయమని యేసున్నత నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.